మొంథా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న వరి పంట పొలాలను పశ్చిమ గోదావరి జిల్లా collector C H Nagamani, Tadepalligudem M L A Bolisetti Srinivas, Unguturu M L A Dharmaraju Ganapavaram మండలం పలు గ్రామాల్లో పర్యటించి దెబ్బతిన్న పంట నష్టాన్ని పరిశీలించి రైతులకు భరోసా కల్పించారు. గురువారం ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం మండలంలోని చిలకంపాడు, కాశీపాడు, ఏ గోపవరం, వీరేశ్వరపురం గ్రామాల పరిధిలో మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టం చవిచూసిన వరి పంటలను ఎమ్మెల్యే ధర్మరాజు, కలెక్టర్ నాగమణి, బోలిశెట్టి శ్రీనివాస్ కలిసి స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామంలో రైతులతో మాట్లాడి పంటలు నష్టపోయిన పరిస్థితిని వివరంగా తెలుసుకున్నారు. వర్షాల తీవ్రతతో పంటలు నిలువ నీటిలో మునిగిపోయి పాడైన దృశ్యాలను పరిశీలించారు. ఈ మేరకు రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు సవివరంగా తెలుసుకొని ప్రభుత్వం వీరి పట్ల సహాయానుభూతితో వ్యవహరిస్తుందని హామీ ఇచ్చారు. తక్షణమే వ్యవసాయ శాఖ ద్వారా పంట నష్టం అంచనాలు వేసి రైతులకు తగిన పరిహారం అందేలా చర్యలు చేపట్టనున్నట్టు తెలిపారు.
ఒకసారి పడిపోయింది మీకు కూడా అర్థం అవుతుందని చెప్పి తీసుకొచ్చి చూపించిన వచ్చినందుకు మీ అందరూ కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలు, రాయపాడు ప్రజల తరపున, కృష్ణపాలెం ప్రజల తరపున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మా రైతులకి న్యాయం చేసే విధంగా మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ ఉన్నా. Thank you, thank you.
గౌరవనీయులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, బాబ్జీ గారికి, తర్వాత ఇక్కడ మన సైక్లోన్ వచ్చినప్పుడు మొంథా సైక్లోన్లో ఇబ్బంది పడుతున్న ప్రజానీకానికి సహాయం చేసిన సురేష్ గారు, శివగారు మరియు వారి యొక్క మిత్ర బృందం అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఎప్పుడైతే మొంథా తుఫాన్ వస్తుంది అని చెప్పేసి ఐఎండి అడ్వైజరీస్ ఇవ్వడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ప్రతి గంట గంటకి కూడా అధికారులతోటి రివ్యూ చేస్తూ ఉన్నారు. ఈ గత మూడు రోజులుగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీరు చూస్తూ ఉంటే ఫీల్డ్లోనే ఉన్నారు, ఎవరు కూడా నిద్రపోలేదు. సహాయ చర్యలు ముమ్మరంగా చేయడం చేపట్టింది. అయితే తుఫాన్కి వచ్చే నష్టాన్ని ఎంతవరకు తగ్గించడానికి అంత ప్రయత్నం చేసి చాలా వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడినప్పటికీ కూడా రైతులు కొంత చాలా కష్టం, కొంత ఇబ్బంది పడింది. కొంత పంట పాలు పోసుకునే స్థితిలో ఉన్న వరి కంకులన్నీ కూడా భూమి మీద పడిపోవడం జరిగింది. వారందరికీ కూడా ప్రభుత్వం ఈరోజు కూడా ఇప్పుడు కూడా right now agriculture principal secretary గారు మాకు రివ్యూ చేస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్యూమరేషన్ చేయాల్సింది టైం మామూలుగా అయితే ఫైవ్ డేస్ ఇస్తారు, అది తొందరగా టూ డేస్లోనే ఎన్యూమరేషన్ కంప్లీట్ చేసి నివేదికని గవర్నమెంట్కి సబ్మిట్ చేయమన్నారు. ప్రతి agriculture officer, V A Os, A Ds, J Ds అందరూ కూడా అదే ఒక ముఖ్యమైన పనిగా పెట్టిన ఎన్యూమరేషన్ చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి శ్రమించి రైతులకి నష్టపోకూడదు అనేది ప్రభుత్వ ఆలోచన. ఖచ్చితంగా వారికి అవసరమైన మేరకు సహాయాన్ని అందించడానికి మన సీఎం గారు ప్రభుత్వం ముందుంటుందని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా కూడా మొదలవుతూ ఉంది. దానికి కూడా ప్రభుత్వం అంత పండించిన బియ్యము, రై అంతా కూడా వరి అంతా కూడా టేక్ ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది, రైస్ మిల్స్ పంపించడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే ఫ్లడ్ విక్ విక్టిమ్స్ ఉన్నారో వారికి గవర్నమెంట్ జీవో ఇచ్చారు. దాని ప్రకారం ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల రైస్, కేజీ కందిపప్పు, ఒక కేజీ ఆయిల్, ఒక కేజీ బంగాళదుంపలు, కేజీ షుగరు, ఒక కేజీ ఉల్లిపాయలు పంచమని చెప్పేసేసి ఉత్తర్వులు వచ్చినాయి. దానికి అనుగుణంగా ఉత్తర్వులు వచ్చిన వెంటనే కూడా మన జిల్లాలో పంచడానికి అన్ని ఏర్పాట్లు జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. వారందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ ఈ రోజు నుంచి మొదలవుతుంది.